Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి ఎప్పటికీ ఒకేలా కాకుండా కొత్తగా ఇలా రెండు రకాల egg recipes చేసుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతాయి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్లనే నాకు చాలామందికి రీచ్ అవుతుంది. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్న కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి రెండు ఎగ్స్ని ఈ విధంగా కొట్టి వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ కప్ వరకు జల్లించుకున్న గోధుమ పిండిని తీసుకొని ఒకేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ మరీ చిక్కగా ఉండకూడదు, లూజ్ లూజ్గా ఉండాలి. ఈ విధంగా కలుపుతూ కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఎక్కడ ఉండలేకుండా మంచిగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి సరిపోయిందండి. ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా వేయకూడదండి. మనకు రెండు ఎగ్స్ వేసుకున్నాము కాబట్టి ఎగ్స్తోనే మనకి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా పర్ పర్ఫెక్ట్గా కలుపుకున్నాక దీన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ వేసుకోవాలి. ఇంతకు మించి ఆయిల్ వేసుకోకూడదండి. ఈ ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిలే మనకు అన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని వేడి చేసుకున్నాక ఇలా కొద్ది కొద్దిగా మనం కలుపుకొని పక్కకు తీసుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న స్పేస్ ఇచ్చుకుంటూ వేసుకోవాలండి. దగ్గర దగ్గర వేసుకుంటే అతుక్కపోతాయి. ఒకటికొకటికి అతుక్కోకుండా ఇలా స్పేస్ ఉండేలా చూసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా అన్ని వైపులా కాలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపుకి చక్కగా కాలాక మరోవైపుకి తిప్పుతూ కాల్చుకోవాలి. సైడ్స్కి కూడా తిప్పుతూ కాల్చుకోండి. మంచిగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్ని వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే మాడిపోతాయి, లోపట ఉడకదు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ మొత్తం వీటికే పట్టుకొని మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుందండి. సో ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మంచి గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో మిగతా పిండిని కూడా వేసుకొని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. అన్నిటిని ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే అద్దరిపోయే స్నాక్స్ రెడీ అవుతాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లోకైనా తీసుకోవచ్చు. ఇంట్లో ఏమి లేనప్పుడు కూడా వంట చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, అప్పటికప్పుడు ఇలా రెండు నిమిషాల్లో స్నాక్స్ చేసుకొని తీసుకోండి. కడుపు నిండా హాయిగా తినగలుగుతారు.
ఇంతేనండి, అద్దిరిపోయే రుచితో గోధుమ పిండి అండ్ ఎగ్స్తో సూపర్ టేస్టీ స్నాక్స్ రెడీ అండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఈజీగా చేయగలుగుతారండి. అండ్ బ్యాచిలర్స్ అయితే ఇంకా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, ఇలా వేడి వేడిగా స్నాక్స్లోకి కానీ బ్రేక్ఫాస్ట్లోకి కానీ తీసుకుంటే అద్దరిపోతుంది. చూసారా, నా చెయ్యి కాలుతుందండి, వేడి వేడిగా ఉన్నాయి కదా. ఇందులోకి కెచప్తో సర్వ్ చేసుకున్నా కానీ సూపర్ ఉంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
ముందుగా ఇక్కడ నేను ఉడికించుకున్న ఎగ్స్ని ఐదు తీసుకున్నానండి. ఇలా ఉడికించుకొని పొట్టు తీసుకున్నాక తురుముకునేది తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ని ఈ విధంగా తురుముకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తురుముకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని చిన్న కట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ లావుగా ఉండకూడదు. వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే మనం ఇందాక ఎగ్స్ను తురుముకున్నాం కదండి, దాంతో కూడా చక్కగా తురుముకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న కట్ చేసుకోవాలి. నేను చెప్పాను కదండి, ఈ విధంగా తురుముకుంటే కూడా చాలా సన్నగా వస్తుందండి. మీకు ఎలా అవైలబుల్గా అనిపిస్తే అలా తురుముకోండి. ఇప్పుడు ఈ విధంగా తురుముకొని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా తురుముకొని పక్కకు తీసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతి కూరను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఆనియన్ మంచిగా మగ్గే వరకు స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, ఆనియన్స్ చక్కగా మగ్గాయి కదండి. ఆనియన్స్ మగ్గి మంచిగా దగ్గర పడ్డాయి కదా. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయితేనే మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఈ పసుపు వేసుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే తీసుకోవాలండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి చిన్న కట్ చేసిన కొరియాండర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఉడికించుకున్న ఎగ్స్ని తురుముకొని పక్కకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకొని చపాతీలోకి కానీ లేదంటే వేడి వేడి రైస్లోకి కానీ తీసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఈసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, అద్దరిపోతుంది టేస్ట్. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ ఇలా చేసి పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు. ఇంతేనండి, అద్దరిపోయే టేస్ట్తో ఎగ్ కీమా కర్రీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
చూసారు కదండి, అద్దరిపోయే రుచితో రెండు రకాల egg recipes. ఈరోజు మనం చేసుకున్న రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.